Gnrbhakti ఛానల్కు స్వాగతం. శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ గురుభ్యో నమః. శివాయ గురవే నమః. మనకు మొత్తం ఇరవై నాలుగు ఏకాదశులు ఉన్నాయి. అవి జగత్ప్రసిద్ధి. ప్రతి మాసంలో శుక్లపక్షంలో వచ్చే ఏకాదశి ఒకటైతే కృష్ణపక్షంలో వచ్చే ఏకాదశి మరొకటి. మనకు పన్నెండు మాసాలు, పన్నెండు రెళ్ళు ఇరవై నాలుగు ఏకాదశులు. ప్రతి మాసంలో కృష్ణపక్ష ఏకాదశి, శుక్లపక్ష ఏకాదశి. ఇవి కాక మరి రెండు ఏకాదశులు ఉన్నాయి. అవి అధిక మాసంలో వచ్చే ఏకాదశులు. ఒక్కోసారి శ్రావణ మాసం, ఒక్కోసారి ఆశ్వయుజ మాసం అధికంగా రావచ్చు. అధికంగా వచ్చేటువంటి మాసాల్లో కూడా ఏకాదశులు ఉంటాయే, అవి ప్రత్యేక ఫలితాన్ని ఇస్తాయి. అందుకే పన్నెండు మాసాలలో వచ్చే ఇరవై నాలుగు ఏకాదశులతో పాటు అధిక మాసంలో వచ్చేటటువంటి ఏకాదశులు రెండు కలిపి ఇరవై ఆరు ఏకాదశులు ఉన్నాయి. ఈ ఇరవై ఆరు ఏకాదశుల యొక్క మహిమ గురించి పద్మపురాణం, నారద పురాణం, భవిష్య పురాణం ఈ మూడింట్లో తరచుగా చెప్పారు. అసలు ఏకాదశి యొక్క మహిమను వర్ణించని పురాణం అంటూ లేదు గాని అందులో ప్రత్యేకంగా పద్మపురాణము, నారద పురాణము, భవిష్య పురాణము ఈ మూడు కూడా ఏకాదశుల యొక్క మహిమను అత్యద్భుతంగా వర్ణించాయి. ముందుగా చైత్రమాసంతో మొదలు పెట్టుకుంటే చైత్ర శుక్ల ఏకాదశిని కామద ఏకాదశి అని అంటారు. అసలు ఏకాదశి అనే శబ్దానికి విష్ణుతిథి అని పేరు. ఏకాదశిని విష్ణుతిథి అని, ద్వాదశిని హరివారం అని పిలుస్తారు. ఆ రెండింటికి పురాణాలలో అత్యంత ప్రాముఖ్యం ఉన్నది. ఏకాదశి అనే శబ్దం విన్నంత మాత్రాన యమకింకరులు భయపడతారట అని పద్మపురాణం చెబుతుంది. ఏకాదశి అనే శబ్దం చెవిలో పడినంత మాత్రాన యమకింకరులు గజగజ వణికి దూరంగా పారిపోతారు అని ఉంది. ఏకాదశి అనే శబ్దం విన్నంత మాత్రాన యమకింకరులు భయపడి అక్కడికి రారు అంటే అంతరార్థం ఏమిటంటే, ఎవరైనా ఒక వ్యక్తి శ్రద్ధతో ఏకాదశి నాడు ఉపవాసం ఉండి స్నానం చేసి జాగరణాదులు చేసి లేదా విష్ణు సహస్రనామాదులు పారాయణ చేసి గురువుని సేవిస్తే అటువంటి వారి జోలికి యమకింకరులు రారు. ఒకవేళ విష్ణు భక్తి కలిగినటువంటి వాడు పొరపాటున తెలుసో తెలియకో పాపం చేశాడు అనుకుంటే ఏకాదశి వ్రతాన్ని అనుష్ఠానం చేసిన వాడు ఆ అనుష్ఠానం చేసిన తరువాత ఏదో తెలియకో తెలిసో ఒక్కొక్కసారి మన చేతుల్లో పాపాలు ఉండవు కనుక, పాపాల చేతుల్లో మనం ఉంటాం గనుక తెలియక దోషం చేశాం, అప్పుడు ఆ దోష ప్రభావం ఈ వ్యక్తిని అంటదు. ఎవరో ఒక ఆయన ఉన్నాడు, ఆయన పేరేదో అనుకోండి, ఆయన విడిచిపెట్టకుండా ఒక సంవత్సరం పాటు ఏకాదశి ఉపవాసం చేశాడు. ఏకాదశి నాడు భగవత్ సేవ చేశాడు.
గురువు గారికి పాదసేవ చేశాడు. అటువంటి వ్యక్తి తెలియక ఎవరినో ఒకసారి కొట్టాడు. అది మహాపాపం. ఈ పాపం వల్ల అతను నరకానికి వెళ్ళాలి. కానీ అతడు చేసిన ఈ పాపం ఏకాదశి వ్రతములో పోతుంది. అందుకని యమకింకరులు ఏమంటారంటే, నువ్వు తెలియక ఎవరినో కొట్టావు, లేక తెలిసే కొట్టావు, అది పాపమే. ఆ పాపం వల్ల నిన్ను నరకానికి తీసుకువెళ్ళాలి. కానీ నువ్వు ఏకాదశి వ్రతం చేశావు కనుక నీ జోలికి రాము అని భయంతో దూరం నుంచే వాడికి నమస్కారం చేసి తొలగిపోతారు. అలాగని కావాలని దోషాలు చెయ్యకూడదు. మనం ఒక్కొక్కప్పుడు తెలియక గాని తెలిసి గాని కావాలని కానీ లేదా పొరపాటున కానీ దోషములు చేసినా హరి ప్రభావంతో అవి తొలగిపోతాయి. సాధ్యమైనంత వరకు దోషాలు చెయ్యకుండానే ఉందాం. చేసినా తొలగించే శక్తి ఏకాదశికి ఉన్నది. చైత్రమాసంలో వచ్చేటువంటి శుక్ల ఏకాదశి మహామహిమ కలది. దానికి ఎటువంటి పూజాదులు నిర్వహించాలి, పూజాది కార్యక్రమాల విశేషాలన్నీ ఎలా నిర్వహించుకోవాలో తెలుసుకుందాం. ఒకప్పుడు శ్రీమన్నారాయణుడు భూలోకమంతా తిరిగాడు. తిరుగుతూ తిరుగుతూ వశిష్ఠ మహర్షి దగ్గరికి వచ్చాడు. వశిష్ఠుడి అంతటి గొప్పవాడి దగ్గరికి ఆయన వచ్చాడు అంటే వశిష్ఠుడు భూలోకంలో ఉన్న ఋషి. ఆయన ఎంత బ్రహ్మ ఋషి అయినా, సప్త ఋషి మండలంలో ఒకడైనా, అరుంధతి లాంటి భార్య ఉన్నా భగవంతుడితో పోలిస్తే వీళ్ళంతా భగవంతుని యొక్క విభూతులే, కానీ భగవత్ స్వరూపాలు కాదు. అయినా వశిష్ఠుణ్ణి వెతుక్కుంటూ వచ్చాడు. కారణం ఏమిటంటే వశిష్ఠుడికి ఉన్న గురుభక్తి ప్రపంచంలో మరెవ్వరికీ లేదు. వశిష్ఠుడు గురువుగారు అడిగితే ప్రాణం ఇస్తాడు. గురుభక్తి ఉన్న చోట హరి ఉంటాడు, హరి ఉన్న చోట గురిభక్తి ఉంటుంది. ఈ రెండింటికి అవినాభావ సంబంధం. దాన్ని కబీర్ దాసు గారు హిందీలో అంటాడు. అసలు గోవిందుని గురించి చెప్పి గోవిందుణ్ణి నాకు అందించిన వాడు గురువు, కాబట్టి గురువులకే నమస్కరిస్తాను అన్నాడు ఆయన. గురు బ్రహ్మ గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. గురువు త్రిమూర్తులకు కూడా అతీతుడైన పరబ్రహ్మ స్వరూపుడు. ఆ రుణం మనం ఎప్పటికీ తీర్చుకోలేం. వశిష్ఠుడు అంత గురుభక్తి కలిగిన వాడు అవ్వడం వల్ల ఆయన దగ్గరకు వచ్చాడు గోవిందుడు. వశిష్ఠుడు ఎంతో భక్తితో ఆయన్ని పూజించి, మహాత్మా, అనుకోకుండా ఏకాదశి నాడు నాకు నీవు పిలవకుండానే దర్శనం ఇచ్చావు, ఇది నా భాగ్యం. అందులో ఇది చైత్ర శుద్ధ ఏకాదశి. ఈ ఏకాదశి మహిమ చెప్పు, వ్రతం ఎలా ఆచరించాలో చెప్పు అనగా అప్పుడు ఆయన చెప్పాడు. ఏకాదశి నాడు సూర్యోదయానికి ముందు లేవాలి. మనం ఎంత పెందలాడి లేచి స్నానం చేస్తే అంత మంచిది. బ్రాహ్మీ ముహూర్తంలో పరమ పవిత్రమైనటువంటి స్నానం చేయాలి. అవకాశం ఉన్నవాడు నదిలోనో సముద్రంలోనో కాలువలోనో చెరువులోనో చెయ్యాలి. ఏమీ లేనివాడు ఇంట్లో అయినా తెల్లవారుజామున గోవిందా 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 అని లేక పుండరీకాక్ష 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 అనుకుంటూ లేక శివ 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 అనుకుంటూ స్నానం చేయాలి. స్నానానంతరం తన సంప్రదాయాన్ని బట్టి విభూది గాని ఊర్ధ్వపుండ్రం గాని కుంకుమ కాని ధరించాలి. ఏదో ఒకటి ధరించిన తరువాత ముందుగా విఘ్నేశ్వరుని పూజించాలి. ఆపై ఈ రోజు అటు శివుడికి అభిషేకం చేయాలి, ఇటు విష్ణువుకి పూజ చేయాలి. ఏకాదశి నాడు తులసి దళాలతో హరిని అర్చిస్తే ముందు ఆరోగ్యం వస్తుంది. ఏకాదశి నాడు తులసి దళాలతో శివుణ్ణి పూజిస్తే మృత్యువు తొలగిపోతుంది. భయంకరమైన కొత్త కొత్త రోగాలన్నీ పటాపంచలైపోతాయి. ఏకాదశి నాడు తులసి దళము బిల్వపత్రాలతో ఇటు శివుణ్ణి అటు విష్ణువుని ముఖ్యంగా లక్ష్మీదేవిని పూజించిన వాడు శాశ్వతంగా సంపదలు పొందుతాడు. ఈరోజు అవకాశం ఉన్నవాడు, ఆరోగ్యం ఉన్నవాడు ఉపవాసం ఉండాలి. సూర్యోదయం నుంచి సూర్యాస్తమయం వరకు అన్నం తినకుండా సాయంత్రం వేళ ఏదో ఒకటి కొంచెం ఫలం తిని లేదా పిండి లాంటివి చేసుకొని రుచులు ఎక్కువగా కాకుండా సామాన్యమైన ఆహారం తినాలి. జావలు, గంజి, సద్దన్నం ఇలాంటివి తినకూడదు. నిలువ ఉన్న పదార్థములు మహాదోషం. ఏకాదశి నాడు ఆవకాయ పచ్చడి వేసుకోకూడదు. ఒకవేళ కర్మయోగం వల్ల శరీర ధర్మాన్ని బట్టి మేము ఉపవాసం ఉండలేం అనుకున్నవారు ఆ రోజు ఎంత శ్రద్ధగా సరైన ఆహారం తింటే అంత మంచిది. లేదా పాలు తాగి పండు తిని ఉండాలి. ఏదో ఒక సాత్విక ఆహారాన్ని ఇడ్లీయో అరటి పండ్లో వంటివి తిని ఉండవచ్చు. హరినామ స్మరణము లేక విష్ణు సహస్రనామ పారాయణం చేయాలి. అమ్మవారి భక్తులు లలితా సహస్రనామాదులు పారాయణం చేసుకోవచ్చు. స్త్రీ సూక్త పురుష సూక్తాలు పారాయణం చేయటం మంచిది. ఆలయానికి కూడా వెళ్ళి దర్శనం చేసుకోవడం మంచిది. పగలు ఉపవాసం ఉన్నవాడు సాయంత్రం కానీ లేదా మధ్యాహ్న సమయంలో కానీ తన వీలును బట్టి లేదా మర్నాడు కానీ స్వయం పాకాన్ని దానం చేయాలి. మనుషులు అన్నం వండుకోవడానికి పనికొచ్చేటువంటి సామాగ్రి ఇద్దరికి పనికొచ్చే సామాగ్రిని దానం చేయాలి. అంటే ఇద్దరు మనుషులు భోజనం చేయడానికి ఎంత బియ్యము కందిపప్పు అవసరమవుతాయో అంతకు తక్కువ కాకుండా, ఎక్కువ చేయొచ్చు కానీ తక్కువ కాకుండా దానం చేయాలి. ఆ తరువాత వాళ్ళ వీలును బట్టి బంగారమో వెండో ఏమీ లేకపోతే ఒక కనీసం ఒక తులసీదళం అయినా దానం చేసుకోవచ్చు. దానమునకు శక్తియే తప్ప అప్పు మాత్రం చేయకూడదు. మన పరిస్థితిని అనుసరించి దానం చేయాలి.
ఇది కలియుగం. రంతిదేవుడిలాగా అడవిలోకి వెళ్ళి బ్రతకడానికి జీవించే అవకాశం లేదు. రంతిదేవుడు అనే రాజు ఏకాదశి నాడు ఉపవాసం ఉండి తన సమస్తం దానం చేసి పేదవాడు అయ్యాడు. తీరా అడవిలోకి కూడా పోయి ఏదో ఆహారం దొరికితే తినబోతుంటే ఎవరెవరో అతిథులు వస్తే వాళ్ళకి ఇచ్చి మలమలా మాడిపోయాడు. ఆ రోజుల్లో అరణ్యం ఉండేది. అడవిలో దిక్కు లేకపోయినా బ్రతకడానికి అవకాశం ఉండేది. అన్నింటికీ మించి ఆ దానానికి మెచ్చుకునే భగవంతుడు ప్రత్యక్షమై అతన్ని వైకుంఠానికి పట్టుకుపోయాడు. ఇది కలియుగం, అలా చేయలేం. అన్నింటినీ దృష్టిలో పెట్టుకుని భగవంతుడి పూజను భక్తితో చేయండి. సర్వనాశనమయ్యే దానం కలియుగంలో చేయొద్దని కొన్ని పురాణాలు చెప్పాయి. మొహమాటాలు లేకుండా ఉండండి. మనకు శక్తి వంచన లేకుండా దానం చేయాలి. దీని గురించి ఒక గొప్ప కథ ఉన్నది. చైత్ర శుక్ల ఏకాదశి మహామహిమను తెలియజేసే అద్భుత కథ పద్మపురాణంలో వేదవ్యాసుల వారు మనకు అందించారు. పూర్వం నాగపురం అనే పురాన్ని పుండరీకుడు అనే ఒక రాజుగారు పరిపాలించేవాడు. పాతాళలోకం అన్నమాట. పాతాళలోకంలో నాగపురాన్ని పుండరీకుడు అనే ఒక సర్పరాజు పరిపాలించాడు. పాతాళంలో కూడా చిన్న చిన్న నాగ సామ్రాజ్యాలు ఉన్నాయి. ఒక్కొక్క సామ్రాజ్యాన్ని ఒక్కొక్క నాగరాజు పాలిస్తాడు. అలాగే నాగపురానికి పుండరీకుడు అధిపతి. ఆయనకు సంగీతం అంటే చాలా ఇష్టం. ఎవరైనా సంగీత విద్వాంసులు ఉంటే నా దగ్గరకు వచ్చి గానం చేయండి, నేను వాళ్ళను సన్మానిస్తానని చెప్పాడు. పాటలు పాడిన పుణ్యాత్ముల్ని పిలిచి వారికి పాటలు పాడాక అమూల్యమైన రత్నాలు ఇచ్చేవాడు. పాముల నెత్తి మీద అమూల్యమైన మణులు ఉంటాయి, నాగమణులు. అవి కొన్ని కోట్ల ఖరీదు చేస్తాయి. అసలు దొరకమంటే దొరకవు. అటువంటి అనర్ఘరత్నములు దానం చేసేవాడు ఆయన. ఓసారి లలితుడు అనే పేరు కలిగినటువంటి ఒక గంధర్వుడు వచ్చాడు. ఇదిగో నా గంధర్వగానం వినిపిస్తాను, నేను మహాసంగీత విద్వాంసుణ్ణి అన్నాడు. గంధర్వరాజు గారి యొక్క గానానికి ముగ్ధుడైపోయాడు నాగరాజు. ముగ్ధుడైపోయినటువంటి ఈ పుండరీకుడు ఒక కచేరీ ఏర్పాటు చేశాడు. నేను సింహాసనం మీద కూర్చుంటాను, నా భార్య పక్కన ఉంటుంది, మా నాగులంతా కూర్చుంటారు. ఇదిగో నీవు నీ గాన కళా నైపుణ్యాన్ని ప్రదర్శించు, నీ గానం మమ్మల్ని ఆనంద పెడితే నేను మెచ్చుకుని సన్మానిస్తాను అని చక్కని గాన కచేరీ ఏర్పాటు చేశాడు. ఇక చూడండి, అదేమో పాతాళ నగరం. అన్నింటికీ మించి నాగరాజు గారు, ఆయన పరివారం కూర్చొని ఉన్నారు. పాడేవాడు గంధర్వుడు. కచేరీ జరుగుతుంటే ఎక్కడెక్కడి వాళ్ళు వచ్చారు, దేవతలు వచ్చారు, నాగజాతి వారు వచ్చారు. మంచి వీణ పుచ్చుకొని లలితుడు అనేవాడు అపూర్వంగా పాడటం మొదలు పెట్టాడు. కర్మ ఎలా ఉంటుందంటే, ఈ పాట పాడుతూ ఉండగా వాళ్ళ ఆవిడ ఎదురుగుండా కూర్చొని మురిసిపోయింది. ఆవిడని చూడగానే వీడి మనస్సు మారిపోయింది. ఇదే సమస్య. ఎదురుగుండా అందులో భార్య పరవశించిపోయి ఉంటే ఆవిడ ముఖం, ఆవిడ వక్షస్థలం చూడగానే పాడుతున్నవాడు కాస్త తన తన రాగంలో పదాలు తప్పింది, రాగం మారిపోయింది. దాంతో కర్కోటకుడనే పాము, మహారాజా మహారాజా చూశారా, ఈ లలితుడు అద్భుతమైనటువంటి కచేరీలో గంధర్వగానం మధ్యలో రాగం తప్పాడు, రాగం తప్పటం మహా అపచారం అన్నాడు. ఆగ్రహించిన పుండరీకుడు, ఏమయ్యా నువ్వు గంధర్వుడివి, గానానికి మీ గంధర్వజాతి వాళ్ళు పెట్టింది పేరు అంటారు, ఎంతో అద్భుతంగా గానం చేయవలసిన నీవేమిటి మధ్యలో ఇలా రాగ విచ్యుతి చేస్తావా, రాగం తప్పుతావా, తాళం తప్పుతావా? నాకు ఇప్పుడు అర్థమయ్యింది, నా దివ్య దృష్టితో కనిపెట్టాను, నీకు పెళ్ళాం పిచ్చ పట్టుకుంది, ఈ స్త్రీ వ్యామోహంతో రాగాన్ని పాడు చేశావు, కాబట్టి నువ్వు బ్రహ్మరాక్షసుడివైపో అని శపించాడు. ఇంకేముంది, చూస్తూ ఉండగానే గంధర్వుడు అతి భయంకరమైన తొమ్మిది తాడి చెట్ల పొడగు కలిగి నల్లని ఆకారం ధరించాడు. నోట్లో కూరలు వచ్చాయి. వాడు ఎదురుగుండా ఉన్న పెళ్ళాం దగ్గరికి వెళ్ళి ఏడ్చి, అయ్యో నా ఎదురుగుండా కూర్చున్నావు, శాపం తెచ్చుకున్నానని బాధపడ్డాడు. పాపం ఈవిడ కూడా బాధపడుతూ, నువ్వు ఏడవకు, ఈ శాప విముక్తికి ఎవరినో ఒకరిని పట్టుకుందాం అను బయలుదేరింది. ఇక్కడొక పెద్ద సమస్య ఏమిటంటే, వీడికి చీకటి పడగానే ఎక్కడలేని ఆకలి వేసేది. రాక్షసుడు కదా, అందులో తొమ్మిది తాడి చెట్ల పొడుగు ఉన్నాడు. దాంతో వీడు చీకటి పడగానే, పెళ్ళామా నువ్వు నాకు కనపడకు, రాత్రి నాకు ఆకలి ఎక్కువైపోతుంది, ఆకలికి తట్టుకోలేక నిన్ను కూడా మింగేస్తాను అని రాత్రి మాత్రం ఎక్కడో దాక్కోమని ఆ చీకటిలో అడవిలో పడి ఏనుగుల్ని పీనుగుల్ని చేసేవాడు, మొసళ్లను తినేవాడు. ఇక వాడి తిండికి అంతం లేదు. సముద్రంలో పడిపోయిన తరువాత తిమింగలాలను తినేవాడు. అప్పుడు గాని ఆకలి చల్లారేది కాదు. ఇలా ఏడాది గడిచింది. చివరికి పెళ్ళాం పగటిపూట మాత్రమే వీడిని వెంట పెట్టుకుని అడవుల్లో తిరుగుతూ, ఎవరైనా ఋషులు కనబడతారేమో, వాళ్ళ కాళ్ళు పట్టుకుందాం, నా భర్తకి శాప విముక్తి అవుతుంది అనుకుంటూ తిరిగింది. అలా తిరగగా తిరగగా ఒక కీకారణ్యంలో తపస్సు చేసుకుంటున్న ఒక మునిని చూసింది. భక్తి శ్రద్ధలతో నమస్కరించింది. అయ్యా, నన్ను లలిత అంటారు, ఆయనేమో గంధర్వుడు, నా భర్త కూడా లలితుడు, మేమిద్దరం భార్యాభర్తలం. నా భర్తకు గానాపచారం వల్ల శాపం కలిగింది, రాక్షసుడైపోయాడు. కనిపించిన వాళ్ళని అలా తినేస్తున్నాడు. రాత్రిపూట పగలంతా బానే ఉంటాడు, రాత్రికి రాక్షసుడు అవుతాడు. దాంతో ఆకలి ఎక్కువైపోతుంది. చీకటిలో ఏ పిచ్చి పని చేస్తాడో తెలియకుండా ఉంది. నా భర్తకు శాప విముక్తి కలగజేసి నన్ను రక్షించు అని కాళ్ళు పట్టుకుంది. ఆయన జాలిపడి, నన్ను అగస్త్యుడు అంటారు. నేను ఎంత అదృష్టవంతురాలనండి. అటు తిరిగి ఇటు తిరిగి సప్త ఋషులలో మహానుభావుడు దక్షిణ దిక్కుకి నక్షత్రమైన అగస్త్యుని దగ్గరకు వచ్చానా? ఒకప్పుడు కాశీలో మీరు ఎన్నో తపస్సులు చేశారని, కాశీ మహిమ చెప్పారని ఎందరో విద్వాంసులు అన్నారు. మా అదృష్టవంతురాలను. ఆయన కాళ్ళు గట్టిగా పట్టుకుంటే అప్పుడు ఆయన ఏమన్నాడు అంటే, ఇది చైత్రమాసం. కొద్ది రోజుల్లో ఈ చైత్రమాసంలో శుక్లపక్షంలో ఏకాదశి వస్తుంది. ఆ ఏకాదశికి కామధ అని పేరు. కామద అంటే కోరికలు తీర్చునది అని పేరు. కోరికలు తీర్చే ఏకాదశి చైత్ర శుక్ల ఏకాదశి. ఆనాడు నీవు నీ భర్తతో తెల్లవారుజామున నా దగ్గరకు రండి అని చెప్పారు. రాత్రిపూట రాకండి, పొద్దుటే రాగానే మీ చేత స్నానం చేయించి ఏకాదశి వ్రతం చేయిస్తాను అన్నాడు. ఆ రోజు లలిత తన భర్త లలితుణ్ణి వెంట పెట్టుకుని తెల్లవారుజామునే అగస్త్య మహర్షి దగ్గరకు వచ్చింది. అగస్త్య మహర్షి ఆయన చేత సంకల్పపూర్వకంగా నదిలో స్నానం చేయించాడు. ఆ స్నానం అయిన తరువాత గణపతి పూజ, శ్రీ మహావిష్ణు పూజ, శివ పూజ చేయించాడు. లక్ష్మీనారాయణుల పూజ చేయించాడు. ఆ రోజంతా ఉపవాసం ఉండమన్నాడు. వాళ్ళంతా ఉపవాసం ఉన్నారు. ఇద్దరూ ఉపవాసం ఉన్నాక, అమ్మాయి, నీ భర్త చేసిన అపచారం వల్ల వచ్చిన శాపం అతడొక్కడు ఉపవాసం ఉంటే పోదు. నువ్వు ఏం చేస్తావంటే ఈ ఏకాదశి అంతా కటిక ఉపవాసం ఉండు. నీకు ఆ శక్తి ఉంది కనుక పొద్దుటే ఈ ఏకాదశి ఉపవాస వ్రత ఫలం నీ భర్తకు దారపోయి, నీ భర్త చేసిన ఉపవాస ఫలం, నీవు దారపోసిన ఏకాదశి వ్రత ఫలం వల్ల అతనికి శాప విముక్తి అవుతుంది అన్నాడు. మరి రాత్రి అయితే ఆయన ఎవడో ఒకణ్ణి చంపడానికి వెళ్తాడు కదా అంటే, నా ఆశ్రమంలోకి నీ భర్తగా రావాలి, వాడిని కదలకుండా నా మహిమతో స్తంభింపజేస్తాను అన్నాడు అగస్త్యుడు. అన్నట్లే ఆ పగలంతా వాళ్ళు ఉపవాసం చేశారు. బిల్వదళాలతోటి లక్ష్మీనారాయణ పూజ చేశారు. హాయిగా గోవిందా గోవిందా అని భజన చేశారు. అగస్త్యుని మహిమ వల్ల రాత్రికి ఈ రాక్షసుడైన ఈ లలితుడు అడవికి వెళ్ళి ఎవరినీ చంపలేకపోయాడు. అక్కడ నుంచి అసలు కదలలేకపోయాడు. తెల్లవారింది. ఏకాదశి వ్రతం పూర్తి అవ్వగానే ద్వాదశి గడియలు దాటకుండా లలిత తన చేతుల్లోకి నీళ్లు తీసుకుని, నేను ఏకాదశి నాడు ఉపవాసం ఉన్న మహాఫలం నా భర్త రాక్షసత్వం నుంచి విముక్తి పొందడానికి దారపోస్తున్నాను అని దారపోసింది. అలా దారపోయడంతోటి లలితుడు గంధర్వుడుగా మారిపోయాడు. వాళ్ళిద్దరూ భక్తి శ్రద్ధలతో ఇంత మహామహిమని మాకు అందించి ఏకాదశి వ్రతం గురించి చెప్పి చైత్ర శుక్ల ఏకాదశి నాడు ఉపవాసం ఉండేలా చేసి అనుగ్రహించిన మీకు నమస్కారం అని అగస్త్యునికి నమస్కరించారు. లలిత లలితులు సంతోషంతో స్వర్గానికి వెళ్ళిపోయారు, గంధర్వలోకానికి వెళ్ళిపోయారు. ఇది చూసిన దేవతలు, ఆహా, చైత్ర శుక్ల ఏకాదశి ఎంత గొప్పది! ఆ రోజు ఉపవాసం ఉండి ఉపవాస ఫలం ఇతరులకు దారపోస్తే కూడా వాళ్ళు బాగుపడతారు. రాక్షసుణ్ణి మళ్లీ గంధర్వుణ్ణి చేసింది ఈ ఏకాదశి. ఈ ఏకాదశి ఎటువంటి శాపములైనా తొలగించి మనుష్యుల్ని అనుగ్రహిస్తుంది, సంపదలిస్తుంది, ఫలములిస్తుంది అని ఏకాదశి మహిమను మహానుభావులైన దేవతలు వ్రాశారు. కాబట్టి వీలున్నంత వరకు చైత్ర శుద్ధ ఏకాదశి, కామదా ఏకాదశి నాడు అందరూ ఉపవాసాలు ఉండండి. శ్రీమన్నారాయణ కటాక్షం పొందండి. సకల శుభాలు పొంది ఐశ్వర్యవంతులవ్వండి. ఓం నమః శివాయ.